అమ్మా, తమరేం ఆలోచించకండి. నేను కైలాస ద్వారాన్ని కాపలా కాస్తాను. నేను వచ్చిందే మీకు సేవించడానికి.
అవునా? కానీ ఆ కార్యాన్ని నువ్వెలా చేయగలవు పుత్రా?
ఎలా చేస్తానో తమరే చూస్తారుగా.
తను దివ్యపుత్రుడైనా తనకి మరిన్ని శక్తుల్నివ్వాల్సి ఉంది.
అమ్మా, నా మీద నమ్మకం ఉంచండి. నేను తమర్ని తప్పక రక్షిస్తాను మాతా.
అవును కుమారా, అయినా కూడా నేను నీకు మరిన్ని శక్తుల్నివ్వాలనుకుంటున్నాను.
అమ్మా, నేనిప్పుడు తమర్ని రక్షించడానికి పూర్తిగా సిద్ధమయ్యాను.
లేదు, నిజానికి శక్తులు సరిపోవు పుత్రా.
సరిపోతాయమ్మా, నేనిప్పుడు ఎవరినైనా ఎదిరించగలను.
అవును పుత్రా, నీ శక్తులకు తగిన ధైర్య సాహసాలు కావాలి. పుత్రా,
ధన్యవాదాలు మాతా.
ఇప్పుడు నీకు యుద్ధ కౌశలంతో పాటు శక్తి, అత్యంత శక్తిశాలి అయిన శక్తిదండం కూడా ఉంది.
పుత్రా, నేను మంగళ స్నానానికి వెళ్తున్నాను. గుర్తుంచుకో, ఎవ్వరినీ లోపలికి రానివ్వకూడదు.
నేను వాగ్దానం చేస్తున్నానమ్మా, ఎవర్నీ లోపలికి రానివ్వను.
ప్రభు మహాదేవునికి జై! ప్రభు మహాదేవునికి జై! ప్రభు మహాదేవునికి జై!
ఇప్పుడెంత విలపించినా ఏమి లాభం చెప్పు నీలా. నేను చేసిన తప్పుకి తగిన శిక్ష నాకు లభించింది. నువ్వు బాధపడద్దు.
నేను తమరి గురించి కాదు, పార్వతీ నందనుడిని గుర్తు చేసుకుని దుఃఖిస్తున్నాను స్వామి. తమరికి ముందే చెప్పాను అక్కడికి వెళ్ళవద్దని, కానీ తమరు నా మాట వినలేదు. తమరి దృష్టి తగిలి ఆ బాలుడికి ఎదురయ్యే ఆపదలను ఊహించుకోవడానికే ధైర్యం చాలటం లేదు నాకు.
ప్రభు మహాదేవునికి జై! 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 ప్రభు మహాదేవునికి.
అక్కడే ఆగండి, ఆగండి.
ఈ రోజు నీ ముఖంలో దివ్యకళ గోచరిస్తోంది. నీ మనసులో ఏ ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి?
సుళ్ళు తిరగడం లేదు, నిర్మలంగా మారుతున్నాయి. నేనిప్పుడు ఎంతో ప్రశాంతంగా తృప్తిగా ఉన్నాను.
అక్కడే ఆగండి. నా మాట మీరు సరిగ్గా విన్నట్టు లేరు. ఎవరికీ లోపలికి వెళ్లేందుకు అనుమతి లేదు. ఇంత దూరం వచ్చారు, ఒక మాట చెప్పండి, ఇంతకీ మీరెవరు? అంతా భిక్షకుల్లాగా అనిపిస్తున్నారు. భిక్ష అయితే తప్పక లభిస్తుంది, మాత స్నానం పూర్తి చేశాక. అప్పుడు రండి, ఇప్పుడు వెళ్ళండి. మీకు నా మాట వినపడ్డం లేదా? ఇంకా వెళ్ళిరండి. చూస్తుంటే ఆకలి మీదున్నట్టున్నారు. నేను ఫలాలిస్తాను, తీసుకుంటారా?
నీవు ఎవరవు బాలకా?
ఎవ్వరినైనా ఆపగలవాడిని. ద్వారపాలకుడి, ద్వారపాలకుడి. వచ్చింది మీరు కనుక మీ గురించి చెప్పండి. ఎవరు మీరు? తమరి పేరేంటి?
<laughs> ఇది చాలా పెద్ద ప్రశ్న. నా పేరేమిటి, నేను ఎవరిని అనేది. నీవు నన్ను ఏ పేరుతో పిలిచినా పలుకుతాను బాలకా. లోకంలోని పేర్లన్నీ నావే పుత్రా.
ఏమిటి విచిత్రమైన ధ్వని?
అంటే మీరు కూడా నాలాంటి వారే. మా అమ్మగారు కూడా ఇంతవరకు నాకు ఏ పేరు పెట్టలేదు. మీకు పేరు లేకపోతే ఏం పోయింది? మీ తల్లిదండ్రుల పేర్లైనా చెప్పండి.
నాకు తల్లిదండ్రులంటూ ఎవరూ లేరు.
ఆయన అనాది అనంతుడు, ఎవరికీ జన్మించలేదు. కాని ఈ జగానికే తండ్రివారు. ఈ సృష్టిలో ప్రతి అణువులోనూ వారే ఉంటారు. అలాంటి వారికి తల్లిదండ్రులు ఎక్కడుంటారు?
ఓ, అంటే మీకు తల్లిదండ్రులు కూడా లేరా? అయ్యో పాపం, బాధాకరమే. పోనీ మీకంటూ ఒక నివాసం ఉంటుంది కదా, ఎక్కడ ఉంటారు మీరు?
అన్ని చోట్లా నివసిస్తూ ఉంటాను. నీరు, నిప్పు, గాలి, భూమి, ఆకాశము, చివరికి శ్మశానము కూడా నా నివాసమే బాలక. నాకంటూ ఓ ఇల్లంటూ లేదు నన్ను బంధించడానికి. ఒక్క మాటలో చెప్పాలంటే నేను అన్ని చోట్లా ఉంటాను, అలాగే ఎక్కడా ఉండను.
బాలుడు కదా అని మాటలతో తిప్పి తిప్పి కొడుతూ నన్ను భ్రమలో ముంచాలనుకుంటున్నారా? ఒక్క మాటలో చెప్పొచ్చు కదా మీకు ఇల్లంటూ లేదని. అంటే భిక్షకుడు కూడా కాదా? చూస్తుంటే ఎవరో బైరాగిలా కనిపిస్తున్నారు.
ఆపు! ఇంత అతి పనికిరాదు బాలక. వారు అడిగిన వరాలిచ్చేవారు, వారినే నువ్వు భిక్షకుడంటావా? బైరాగివి అని అంటావా నువ్వు?
<laughs> ఏమిటి, ఈయన వరాలిచ్చేవాడా?
నేను బాలుడినే కావచ్చు, కానీ మూర్ఖుడిని కాదు. మీరు నాతో ఏం చెప్పినా నమ్మేస్తాననుకోకండి. వస్త్రాలు కూడా లేక జంతు చర్మాలను ధరించేవాడు. ఉండటానికి కూడా ఒక ఇల్లు లేదు. పేరడిగితే అన్ని పేర్లు నావే అంటాడు. ఇలా మాట్లాడేవాణ్ణి బైరాగివాడు అని కాకుండా ఇంకా ఏమంటారు? ఏదైనా జలాశయానికి వెళ్ళి ప్రతిబింబం చూసుకోండి. భిక్షకుడో మాటల బైరాగివాడో మీకే అర్థమవుతుంది.
ఈ బాలుడు ఎంత హీనంగా మాట్లాడినా ప్రభువు చిరునవ్వులు చిందిస్తున్నారెందుకు?
మీ జుట్టేమిటి అలా జడలు కట్టుకుపోయింది? మీకు తల దువ్వుకోవడం కూడా రాదా?
బాలక, ప్రభు జటాజూటానికి అర్థమైన తెలుసా నీకు? మా ప్రభు
నంది,
సఖీ, విషయం చెప్పొచ్చుగా. ఎవరి ఊహల్లో మునిగిపోయారు తమరు? నేను ఒకరి ఆలోచనలో ఉన్నాను. వారి శిరస్సు జటలతో శోభిస్తూ ఉంటుంది. వారి శిరస్సే పవిత్రతకు ప్రతీక. ఇక వారి జటాజూటం నుండే స్వయంగా పరమ పవిత్రమైన గంగ ప్రవహించడం ఆరంభిస్తుంది.
మీదంతా చాలా విచిత్రంగా ఉందే. మీ మొసటన ఆ మూడో కన్నెందుకుంది? చూడటానికి రెండు కళ్ళు చాలేదా ఏమిటి?
ప్రభు మూడో కన్ను తెరుచుకుందంటే ఈ బాలకుడు.
వారి మూడవ కన్ను దేనికి ప్రతీకో తెలుసా? మన రెండు కళ్ల ద్వారా కనపడేది మాత్రమే పూర్తిగా సత్యం కాదనడానికి. జీవితపు పరమ సత్యాన్ని గ్రహించడానికి అంతరాత్మకు సూక్ష్మ దృష్టి ఎంతో అవసరమవుతుంది. ఆ జ్ఞాన దృష్టినే ప్రసాదిస్తుందా మూడవ కన్ను.
ఈయన మహాజ్ఞాన సంపన్నుడా? అదే నిజమైతే ఆయన మెడలో పాములేసుకుని ఎందుకు తిరుగుతున్నారు? ఇవన్నీ చూస్తుంటే నాకు తనొక మదిలేని వాడనిపిస్తుంది.
వారి మెడలో ఉండే సర్పం వారిలో కుండలిని శక్తి నిరంతరం జాగృతమై ఉంటుందనడానికి ప్రతీక. అది నిత్య చైతన్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ సర్పాన్ని తన మెడలో వేసుకోవడం ద్వారా మరో సందేశం కూడా ఇస్తారు. ఎంతటి చెడునైనా సరే మంచితో మార్చగలమనే సందేశమది. విషసర్పాన్ని కూడా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే అది కూడా మనకి మంచే చేస్తుంది.
అయినా శరీరానికి ఆ జంతు చర్మాన్ని ఎందుకు ధరించారు?
జంతు చర్మాన్ని తన శరీరానికి వస్త్రంగా ధరించి తిరగడం ద్వారా ఇచ్చే సందేశమేమిటంటే, ప్రకృతిలో ఏది వ్యర్థమైనది కాదు. ప్రకృతిని గౌరవించాలి. చర్మం కూడా ప్రకృతి ప్రసాదమే. జంతు చర్మాన్ని ధరించడం ద్వారా దాన్ని కూడా గౌరవించడమే. ప్రాణులన్నిటినీ సమభావంతో చూడాలి.
మీ చేతిలోని అస్త్రం, దానికి వేలాడే చర్మవాద్యం రెండూ విచిత్రాలే. ఏమిటా వాద్యం?
ఢమరుకం.
డమరుకం. తమరి ఈ వాయిద్యం పేరు కూడా విచిత్రమే, డమరుకం.
వారి త్రిశూలం అంతానికి ప్రతీక. ఇక అది తామసిక, సాత్వికత, రజోగుణాలు, ఈ మూడు గుణాలపై నియంత్రణ కలిగింది. వారి డమరుకం ఆకారమే అనంతానికి ప్రతీక. దాని నాదం ప్రణవ స్వరూపం. అది బ్రహ్మాండంలోని సృష్టికి మూలమైన జీవమై సమస్త లోకాలకు జన్మనిచ్చింది.
దాని నుండి వెలువడుతున్నదేమిటి? దాని స్పర్శతో వాళ్ళకెందుకంత ఆనందం?
తన మేనిలోని భస్మానికి కూడా ఒక రహస్యముంది. భస్మమంటే ఏమిటి? అనస్వరమైనది. ఆ విభూతి ద్వారా మనకి తెలిసేదేమిటంటే జన్మించిందల్లా ఒకనాడు భస్మం కాక తప్పదని. భస్మం కావడంతో పాటుగానే నస్వరత కూడా అంతమవుతుంది. కనుక భస్మమే నిజమైన ఐశ్వర్యానికి ప్రతీక.
బూడిద రాసుకొని తిరగడం సోమరుల లక్షణం. ఎక్కడో ఒంటికి అంటుకుని ఉంటుంది. స్నానం చేసుండరు, అవునా?
బాలక, ఎలా చెప్తే అర్థమవుతుంది నీకు? ఇది మా ప్రభువు మేని పవిత్ర అనాస్వర భస్మం. చూడు బాలక, ఇప్పటికే చాలా ఎక్కువ సమయమైంది. మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వు.
లోపలికా? ఎంత మాత్రం కుదరదు. ఇది మా అమ్మగారి ఆదేశం. ఎవరినీ లోపలికి రానివ్వద్దన్నారు. మా అమ్మ ఆదేశం అంటే నాకు అన్నిటికన్నా గొప్పది.
బాలకా, నీ తల్లి పట్ల నీకున్న భక్తిని చూసి నాకు ఎంతో ఆనందంగా ఉంది. కానీ నేను నీ తల్లికి
చాలు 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 భిక్షుక, చాలు. నేనింక మీ మాటల్ని ఎంత మాత్రం వినదలుచుకోలేదు. నేను చెప్పానంటే తిరుగుండదు. ఎవరికీ లోపలికి వెళ్లేందుకు అనుమతి లేదు.
బాలక, నువ్వు మమ్మల్ని వెళ్ళనివ్వకపోతే మేము బలవంతంగానైనా వెళ్ళగలం.
నేను ఈ ద్వారానికి రక్షకుణ్ణయ్యి ఉండగా ఎవ్వరైనా సరే ఈ రేఖను దాటి లోపలికి రాలేరు.